ఎంపీడీఓ మున్సిపల్ కార్యాలయాల్లో ప్రజాపాలన సేవా కేంద్రాల ద్వారా అందించే సేవలపై State Energy Principal Secretary S M Rizvi, Civil Supply Commissioner T S Chauhan, N P D C L C M D Musharraf Ali, C G G D Rajendra నిమ్జేలు పలు సూచనలు, సలహాలు చేశారు. హైదరాబాద్ నుండి వారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్రంలోని జిల్లాల కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు, ఇతర శాఖల ఉన్నతాధికారులతో ప్రజాపాలన కార్యక్రమం, ప్రజాపాలన సేవా కేంద్రాలపై సమావేశాన్ని నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో హన్మకొండ జిల్లా collector Sikta Patnaik, additional కం- collector Radhika Gupta, N P D C L C M D Varun Reddy, trainee collector Shraddha Shukla, Z P C E O Vidyalatha, D P O Lakshmi Ramakant, R D O Nagapadmaja, Kazipet deputy commissioner Ravinder, పురపాలక పరకాల పురపాలక కమిషనర్ నరసింహులు, పలువురు ఎంపీడీఓలు పాల్గొన్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో State Energy Principal Secretary S A M Rizvi మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను అందించేందుకు ప్రజాపాలన కార్యక్రమంలో స్వీకరించిన దరఖాస్తులలో మహాలక్ష్మి పథకంలో ఎల్పిజి గ్యాస్ నెంబర్, గృహజ్యోతి పథకంలో భాగంగా విద్యుత్ సర్వీస్ నెంబర్, ఇతరత్ర వివరాలను సరిచేసే విధంగా మండల కేంద్రాల్లో ఎంపీడీఓ కార్యాలయాలు, ఆయా మున్సిపల్ కార్యాలయాల్లో ప్రజాపాలన సేవా కేంద్రాల కౌంటర్లు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు.
Hard copy of the application ఇచ్చి అది మన ఎంపీడీ ఆఫీస్లో మనం పెట్టుకుంటాము. సో ఆఫ్టర్ మీరు రేషన్ కార్డుతో సర్చ్ కొట్టారు, వచ్చింది అనుకోండి. Already ration card not match ఉంటే గ్రీన్ కలర్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే ఎడిట్ చేయొచ్చు. ఎడిట్ చేసేటప్పుడు కంపల్సరీ మొబైల్ ఓటీపీ అడుగుతుంది. కన్జ్యూమర్ యొక్క మొబైల్, అప్లికెంట్ యొక్క మొబైల్ నెంబర్ తప్పు అవుతే అక్కడే రెక్టిఫై చేయొచ్చు. మేము ఓటీపీ పంపిస్తాము. ఆ తర్వాత మీరు యూఎస్సీ నెంబర్ అవన్నీ కూడా అతను.